హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే వాలంటీర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే వాలంటీర్ల భవిష్యత్తుకు భరోసా, పదివేల వేతనం ఇచ్చే యోచన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక గ్రామ వార్డు సచివాలయంలోనే వాలంటీర్లకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తను అందించే దిశగా అడుగులు వేస్తుంది. గత ప్రభుత్వ హయాంలో ఒక వెలుగు వెలిగిన వాలంటరీ వ్యవస్థ ఎన్నికల సమయంలో ఆ వెలుగును కోల్పోవడంతో పాటు విమర్శలను కూడా ఎదుర్కొంది. ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయాన్ని చవిచూచింది. ఇక కూటమి భారీ మెజారిటీతో విజయం సాధించి అధికారంలోకి వచ్చేసింది. రాష్ట్రంలోనే అత్యంత కీలక వ్యవస్థగా అవతరించిన వాలంటరీ వ్యవస్థ ఎన్నికల సమయంలో అధికార వైసీపీకి అనుకూల వ్యవస్థగా మారిందన్న ఆరోపణలు బలంగా అయితే వచ్చాయి. ఎన్నికల విధుల్లో సైతం భాగస్వామ్యం కల్పించేలా ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. అయితే ఆనాడు ప్రతిపక్ష పార్టీలు ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించడంతో పాటు న్యాయ పోరాటం కూడా చేశాయి. ఇంకోవైపు కేంద్ర ఎన్నికల సంఘం కూడా వాలంటీర్లను ఎన్నికల విధుల్లో భాగస్వామ్యం చేయొద్దని ఆదేశాలు ఇచ్చింది. దీంతో ఆనాడు అధికారంలో ఉన్న వైసీపీ మళ్లీ తమ పార్టీదే అధికారమని రాజీనామా చేసి తమకు అనుకూలంగా ప్రచారంలో పాల్గొనాలని పిలుపునిచ్చింది. రాష్ట్రంలో అప్పటి వరకు రెండు పాయింట్ అరవై ఐదు లక్షల మంది వాలంటీర్లు ఉండగా వైసీపీ ఇచ్చిన పిలుపునకు స్పందించి దాదాపు ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల మంది రాజీనామా చేశారు. ఇక ఎన్నికల ప్రచారంలో కూటమి పార్టీలు కూడా వాలంటీర్లను తమ వైపు తిప్పుకునే ప్రయత్నంలో భాగంగా రెట్టింపు వేతనం ఇస్తామని హామీ ఇచ్చింది. ఇక వ్యవస్థను కొనసాగిస్తామని, అంతేకాకుండా అప్పటి వరకు ఉన్న ఐదు వేల వేతనాన్ని పదివేలు చేస్తామని భారీ ఆఫర్ అయితే ఇచ్చింది. ఇక మరోవైపు వారి వారి విద్యా అర్హతల ఆధారంగా నైపుణ్య శిక్షణ ఇచ్చి శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు హామీ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల్లో కూటమి అద్వితీయ విజయాన్ని సాధించింది. అధికారంలోకి వచ్చిన కూటమి ఇప్పటికే నాలుగు నెలల పాలనను పూర్తి చేసింది. గత నాలుగు నెలలుగా వాలంటరీ వ్యవస్థ కొనసాగింపుపై కొంత సందిగ్ధత నెలకొంది. వేతనాలు కూడా అందకపోవడంతో వాలంటీర్లు ఆందోళన చెందుతున్న పరిస్థితి కూడా నెలకొంది. ఇక ప్రభుత్వం ఈ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పినప్పటికీ వారిలో ఉద్యోగ భయం అలాగే ఉంది. అయితే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న సర్కారు ఇప్పుడు వాలంటరీ వ్యవస్థపై దృష్టి పెట్టింది. ఈ నేపథ్యంలో తాజాగా జరిగే మంత్రివర్గ సమావేశంలో ఈ అంశంపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. గ్రామ వార్డు సచివాలయం వ్యవస్థను అలాగే కొనసాగించి వాలంటీర్లను సర్దుబాటు చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇక విద్యా అర్హతల ఆధారంగా శాఖల వారీగా సర్దుబాటు చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. ఇక వాలంటీర్లలో ఉన్నత విద్యావంతులు ఉన్న నేపథ్యంలో వారి అర్హతల ఆధారంగా నైపుణ్య శిక్షణ ఇచ్చి వారి ఎదుగుదలకు, ఉద్యోగ ఉన్నతికి అవకాశాలు కల్పించే దిశగా ప్రణాళికను సిద్ధం చేస్తుంది. వారందరికీ కూడా పదివేల గౌరవ వేతనం ఇచ్చి ఉద్యోగ భరోసా ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఈ నెల పదో తారీఖున సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగే మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. వాస్తవానికి గత మంత్రివర్గ సమావేశంలోనే ఈ అంశాన్ని చర్చిస్తారని వార్తలు వచ్చినా అప్పుడు పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో చర్చ జరగలేదు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఈ సమావేశంలో ఈ అంశాన్ని సుదీర్ఘంగా చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయని సమాచారం.